సీఎం జగన్పై గులకరాయి దాడి కేసులో నిందితుడిగా ఉన్న వేముల సతీష్ జైలు నుంచి విడుదలయ్యారు. నెల్లూరు కేంద్ర కార్యాలయంలో రిమాండ్ ఖైదీగా ఉన్న సతీష్కు కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి విడుదల చేశారు. 2 రోజుల క్రితమే విడుదల కావాల్సిన సతీష్ కొన్ని కారణాల వల్ల ఈ రోజు జైలు నుంచి బయటకు వచ్చారు. బెయిల్పై బయటకు వచ్చిన సతీష్ ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని కంటతడి పెట్టుకున్నారు. 2 లక్షలు ఇస్తాం, కేసు ఒప్పుకోమని సీఐ బెదిరించారని సతీష్ ఆరోపించారు. సతీష్ దాడి చేసినట్లు పోలీసుల వద్ద ఎలాంటి ఆధారాలు లేవని న్యాయవాది సలీం వెల్లడించారు.
సలీం అడ్వకేటు జగన్మోహన్ రెడ్డి గుల్కరాయ్ కేసులో డిఫెన్స్ లాయర్గా ఈ కేసు వాదించాను. ఈ ముద్దాయి ఉన్న కదా 18 ఏప్రిల్కి ఆయన అరెస్ట్ అయ్యారు. ఈరోజు ఆయన రిలీజ్ అయ్యారు. దీనిలో ముఖ్య విషయాలు ఏముందంటే గుల్కరాయ్ కేసులో, జగన్మోహన్ రెడ్డి కేసులో జగన్మోహన్ రెడ్డి వాంగ్మూలం కూడా పోలీసు ఇప్పటి వరకు రికార్డ్ చేయలేదు. అది ఒక లూప్ హోల్స్ ఉంది. మరి గుల్కరాయ్ ఉంది కదా, అది వెపన్ లిస్ట్లో కూడా రాదు. వెపన్ లిస్ట్లో ఆ గుల్కరాయ్ రాకుంటే హత్యాయత్నం కింద కూడా ఆ కేసు నమోదు చేయరాదని నేను కోర్టుకి కన్విన్స్ చేశాను. కోర్టు దాన్ని నమ్మేసి ఆ బాబుకి ఈరోజు బెయిల్ ఇచ్చేసింది. ఈ బెయిల్ వచ్చిన తర్వాత కూడా పోలీసు వాళ్ళు వెళ్ళి హైకోర్టుకి క్యాన్సిలేషన్ పెట్టారు. వాళ్ళు చాలా నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. మన షూరిటీలు పెడితే కూడా షూరిటీలు కూడా అడ్డుకున్నారు. కానీ 4 దినాలు వాదించిన తర్వాత మన ఫేవర్గా ఆర్డర్ తీసుకొచ్చి ఈరోజు అతనికి రిలీజ్ చేసాము. ఈ కేసులో ఫర్దర్ కాస్ట్కి కూడా మనం వెళ్ళే అవకాశం కూడా ఉందమ్మా.
నేను ఆ రోజు సీఎంకి దెబ్బ తగిలిన రోజు 300 ఇస్తామంటే నా ఫ్రెండ్స్ మేము వెళ్ళేసి వచ్చాం. దెబ్బ తగలక ముందే వచ్చేసాం. వచ్చేసి ఇంకా మేము కేక్ అవి తీసుకున్నాక వెళ్ళాం. ఆ లోపల దెబ్బ తగిలింది అంట, అది మాకు తెలియదు కూడా తెలీదు. అయితే ఇంక నైట్ 12ంటికి కేక్ కోసుకొని, కేక్ కోసుకుంటే బాంబులు చేద్దాని పోలీసు వాళ్ళు ఆరుగురు వచ్చారు. ఆరుగురు వచ్చి ఇంటికి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయాను సార్. తర్వాత 2 రోజుల తర్వాత పోలీసు వాళ్ళు నైట్ ఇంట్లో పనుకుంటే 11ంటికి వచ్చి బాన్ విక్స్ తాగిండ్రా ఇది తాగిండ్రా అని కేసు పెట్టారని, ఎవరో కేసు పెట్టారని చెప్పి ఇంట్లో నుండి తీసుకెళ్ళారు సార్. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళకుండా అంబాపురం సైడును ఇటు మంగళగిరి సైడ్ అటు తీసుకెళ్ళి భయపెట్టిండ్రు సార్.
ఎన్ని రోజులు తిప్పారమ్మా నిన్ను?
2 రోజులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచుకున్నారు సార్. ఉంచుకొని ఆ దొడ్డి దగ్గరికి తీసుకెళ్ళి ఇది చెప్పు అది చెప్పు అని వీడియోలు చేస్తుండ్రు సార్. లోన్ సీసీ కెమెరాలు ఉన్నాయి, అక్కడ ఏమని చెప్తే భయం వేస్తుందేమో వాళ్ళకి నన్ను దొడ్లోకి తీసుకెళ్ళి భయపెట్టించిండ్రు sir.
ఏమని చెప్పి భయపెట్టారు?
One town police station
డబ్బులు ఏమని చెప్పారమ్మా?
2 లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించిండ్రు సార్. మీ సాయం చేస్తాం అది ఇది అని భయపెట్టించిండ్రు. నేను అప్పుడు.